జై శ్రీరామ్. అయోధ్య శ్రీరామ జన్మభూమిలో భవ్యమైన రామమందిర నిర్మాణము జరిగి అక్కడ బాల శ్రీరామచంద్రుడికి ప్రాణప్రతిష్ఠ జరిగిన తరువాత ఈ రోజున ఎక్కువ మంది చర్చించుకుంటున్న విషయము, ఎక్కువ మంది తెలుసుకుంటున్న విషయము శిల్పాచార్యుడి గురించి. మైసూరుకి చెందిన యోగిరాజు గారు ఒక చక్కని శ్రీరామచంద్రుడి విగ్రహాన్ని తయారు చేశారు. ఆయనకు సంబంధించినటువంటి ముఖాముఖీలు, ఆయనతో సంభాషణలు జాతీయ ప్రసార మాధ్యమాల్లో పుంఖానుపుంఖాలుగా ప్రసారం అవుతున్నాయి. మొట్టమొదటిసారి భారతదేశంలో ఈ విధంగా ఒక శిల్పాచార్యుడికి ఒక అరుదైన గుర్తింపు, గౌరవము లభించింది. మనకు తమిళనాడులో గణపతి స్థపతి వారు ఉండేవారు. ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన దేవాలయాలను ఆధునిక కాలంలో వారు రూపొందించారు, రచించారు, నిర్మించారు, ప్రతిష్ఠ చేయించారు. ఆ వాతావరణం వేరు, ఆ గుర్తింపు వేరు. గణపతి స్థపతిని స్థపతి గారిని తెలియని వాళ్ళు లేరు. కానీ అయోధ్య రామజన్మభూమిలో దేవాలయ నిర్మాణానికి ఉన్న విశేషము, చరిత్ర, ఉద్యమము, యుద్ధాలు, ఐదు వందల సంవత్సరాలు ఇవన్నీ అయిన తర్వాత ఈ రోజున ఆ శ్రీరామచంద్రుని విగ్రహ ప్రతిష్ఠ జరిగితే ఐదు వందల సంవత్సరాల తర్వాత తిరిగి శ్రీరామచంద్రుడు తమ ఇంటికి వచ్చినట్టుగా యావత్ హిందూ సమాజము భావిస్తూ ఉన్నది. సాధారణంగా దేవాలయాల్లో శ్రీరామచంద్రుడిని మనం ఒంటరిగా చూడం. సీతారామచంద్రుడు, లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వామి వారు అలా కలిసి ఉన్నటువంటి పరివార దేవతలతో కలిసి ఉన్న దేవాలయాన్నే చూస్తాం. భారతదేశంలో ఇక ఎక్కడా లేని దేవాలయం బాలరాముడు. కాబట్టి ఆ చిన్న వయసులో ఉండే శ్రీరామచంద్రుడి విగ్రహం. అయితే విగ్రహాన్ని తయారు చేసేది ఎవరు? ఎలా ఊహిస్తారు? ఎలా భావిస్తారు? ఎలా ధారణ చేస్తారు? వాళ్ళ ఏకాగ్రత ఏమిటి? వాళ్ళ కుశాగ్ర బుద్ధి ఏమిటి? వాళ్ళు ఆ శిల్పాన్ని రూపొందించేటువంటి విధానం ఏమిటి? ఇవన్నీ కూడా ఈరోజు ప్రతి హిందువు ఆలోచన చేస్తూ ఉన్నాడు. యోగిరాజు గారు చెప్తారు ఒక ముఖాముఖిలో, రాయి నా మాట వింటుంది, రాయి నన్ను అర్థం చేసుకుంటుంది, నా మనసులో ఏమి రూపం భావిస్తున్నానో ఆ రూపంలోకి రాయి మలచబడుతున్నది, దానికి తనే తనకు తనే నాకు మాట విని ఆ రకమైన రూపాన్ని ఇచ్చేస్తూ ఉన్నది అని చెప్పి ఒక రాయి మీద తనకు ఉన్నటువంటి పట్టు, తన శాస్త్రం మీద, తన కళ మీద, తన అనుభవం మీద, తన చేతి పనితనం మీద తనకు ఉన్నటువంటి విశ్వాసము అలా ఆయన చేత ఆ మాటలు చెప్పించబడుతున్నాయి.
ఈ రోజున అయోధ్యలో ఒక శ్రీరామచంద్రుడి విగ్రహాన్ని గురించి మనం ఇంత ఆలోచన చేస్తూ ఉన్నాం. యోగిరాజు గారి గురించి మనం చర్చిస్తూ ఉన్నాం. ఈ దేశంలో అద్భుతమైనటువంటి కళాఖండాలు, ఎవరు ఊహించలేనంత స్థితిలో గొప్ప గొప్ప దేవాలయాలు తమిళనాడులో, కర్ణాటకలో, రాజస్థాన్లో, గుజరాత్లో, మధ్యప్రదేశ్లో అద్భుతమైనటువంటివి. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో అద్భుతమైన దేవాలయాలు శిల్పకళ ఉట్టిపడే విధంగా రాయికి ప్రాణం పోసారు. శిలలకే శిల్ శిల్పాలు చెక్కినారు అని చెప్పి పాట కూడా ఉంది కదా. కాబట్టి రాళ్లకు ప్రాణం పోసారు. అటువంటి వాళ్ళ గురించి కూడా మనం స్మరించుకోవాలి. ఎవరు ఏ దేవాలయం దర్శనానికి వెళ్ళినా దైవ దర్శనం కంటే ముందు శిల్పాచార్య దర్శనం జరగాలి. ఏ మహాత్ముడి చేత ఈ దేవాలయం నిర్మించబడింది, ఎన్ని వందల మంది, ఎన్ని వేల మంది శిల్పకళ తెలిసినటువంటి ఆ శిల్పాచార్యులు ఎంతమంది, వాళ్ళు మొత్తము జీవితం అక్కడ పణంగా పెట్టి ఆ రాళ్లను దేవాలయాలుగా మార్చారనే విషయాన్ని ఆలోచించి, తెలుసుకుని, అర్థం చేసుకుని, వాళ్ళని స్మృతి చేసుకుని తర్వాత దేవాలయ దర్శనం చేసుకోవాలనే విషయం ఈ అయోధ్య యోగిరాజు గారి అనుభవంతో మనకు తేటతెల్లమవుతున్నది. అందరూ కూడా దేవాలయాన్ని అలాగే దర్శించుకోండి.